చిరంజీవి పెద్ద పదవి ఏం పదవి అదే?
ఏందో పెద్ద పదవి దక్కపోతుంది ఆయనకి, ఇండస్ట్రీలో పెద్ద దిక్కుగా ఉన్నాడు megastar. ఇప్పుడు ఇప్పుడు ఏంటంటే ఇక్కడ వేసారు ఆ దెబ్బ మోడీ, ఇప్పుడు ఇక్కడ ఇక్కడ వేస్తారు దెబ్బ.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు నైస్గా ఏదైతే ఆ కాపు కులం ఉందో ఆ కాపు కులానికి చిన్నగా పవన్ కళ్యాణ్ ఇట్లా వాళ్ళు ఎట్లా ఇది చేశారు, వీళ్ళు చిన్నగా ఒక మార్క్ చేస్తారు ఇప్పుడు.
ఉమ్, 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 ఉమ్.
బీజేపీ నుంచి రాజ్యసభ చిరంజీవికి ఇచ్చేస్తారు నాకు తెలిసి.
ఆ?
బీజేపీ నుంచి చిన్నగా రాజ్యసభ ఇచ్చేస్తారు.
ఉమ్, ఉమ్.
రేపు ఏపీకి లీడర్ చేసినా చేసేస్తారు. అది బీజేపీకి
బీజేపీకి ఆయన ఇంతవరకు కాంగ్రెస్కి ఇది ఇలా రిజైన్ చేయలే.
రిజైన్ చేయలే.
ఆ,
అది కాంగ్రెస్కి రిజైన్ చేయలే, ఇంకా కాంగ్రెస్ మనిషిగానే ఉన్నాడు. ఇప్పుడు బీజేపీలో చేరిపోతాడు. కాంగ్రెస్కి రిజైన్ చేస్తున్నట్టు కూడా కార్యక్రమం కూడా బెటర్ ఏమో నాకు తెలిసి.
ఉమ్,
చిరంజీవికి రాజ్యసభ పంపించి బీజేపీకి లాభం పొందేటట్లుగా సమాచారం. ఏదో చేస్తున్నాడు మొత్తానికి, ఏదో జరగబోతుంది, ఏదో జరగబోతుంది బీజేపీలో.
ఉమ్, ఉమ్,
అన్నకి పదవి ఇచ్చి కృతజ్ఞత తెలుపుకుంటాడు.
ఉమ్, ఉమ్, అదే.
అవునా?
ఉమ్.
అదే అన్న నువ్వేం చేయలేకపోయా కనీసం నేనన్నా చేస్తున్నాను అన్నట్టు చేస్తాడేమో.
<laughs>
తమ్ముడు గిఫ్ట్గా,
ఉమ్,
తమ్ముడు గిఫ్ట్, అన్న గిఫ్ట్ ఇచ్చాడు, ఇప్పుడు తమ్ముడు గిఫ్ట్ ఇస్తున్నాడు.
ఉమ్, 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 ఉమ్,
అవునా? అదే జరుగుతూ ఉంది మొత్తం మీద.
ఉమ్, ఉమ్.
ఏం జరుగుతుందంటావు మొత్తం మీద?
అదే నువ్వు అన్నదే. ఉమ్,
ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఇంకా బలపెట్టినట్టున్నా అతను ఏమంటే పర్యాటక శాఖ మంత్రి ఏమంటారంటే,
ఉమ్,
ఇంక మేము పూర్తిగా ఈ పర్యటన చేస్తాము, సినిమా ఇండస్ట్రీని ఇక్కడ కొన్ని కొన్ని చిన్న స్టూడియోస్ని వాటిని ఇక్కడ మనం ఓపెన్ చేపిస్తాము, ఎక్కువ శాతం ఇక్కడ సినిమా షూటింగ్స్ కూడా జరిగేటట్టు చేస్తాము, కోనసీమ అందాలను ఎక్కువగా చూపిస్తాము, కోనసీమను పర్యాటక ప్రాంతంగా చేస్తాము అని చెప్తున్నాడు పర్యాటక శాఖ.
ఉమ్, ఉమ్, ఆ, ఉమ్, ఉమ్. ఎవరు టూరిజం మినిస్టర్? ఎవరు? సుభాష ఎవరు
సుభాష్, సుభాషే కదా అతను, జనసేన జనసేన కాదు కదా అతను, జనసేన కాదు, టీడీపీ, టీడీపీ టీడీపీ అతనే.
అనుకుంటా. జనసేన జనసేన కాదు, టీడీపీ.
అవును,
ఉమ్,
చేస్తాము, బలోపేతం చేస్తాము, టూరిజంని ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో బ్రహ్మాండంగా తీర్చిదిద్దబోతున్నాము అని చెప్తున్నాడు.
ఉమ్,
అదే మాట విషయం.
ఉమ్, ఉమ్.
మొత్తానికి ఏదో
ఉమ్, ఉమ్,
అలా జరగబోతుంది అయితే, అవునా?
ఉమ్, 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 ఉమ్. ఏదో అంటే దీనిలో అర్థం ఏంటంటే, అంటే ఇక్కడ దిద్దుకోవడం ఫస్టే వీళ్ళు అనుకున్నారు, అది అవదు మీరు చెప్పిన మోడల్లో అని పవన్ అడ్డు తిరిగాడు.
సరే అయితే. అవును.
ఇప్పుడు ఏంటంటే తన మోడల్లోకి చేసి చూపించాడు వండరు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఉన్నదాన్నే దిద్దుకుందాం, మనం చెప్పింది వాడు లేదు, వాడు చెప్పింది మనం ఏం దిద్దుకుందాం, మనకు కావాల్సినట్టు దిద్దుకోవడమే కదా.
అది అవును.
ఆ అదే అందుకే పద్మభూషణులు, అందుకే పద్మ ఈ విధంగా రాజ్యసభకి, రాజ్యసభ ఇప్పుడు
అవును
రాజ్యసభ ఇప్పుడు
అవును అవును.
ఇండస్ట్రీకి పెద్ద దిక్కున్న megastar chiranjeevi కి ప్రధాని బంపర్ ఆఫర్ ఇచ్చాడు. చివరకు రా చిరుకు రాజ్యసభ సీటును ఆఫర్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ కుటుంబ అధికారం చేపట్టింది. ఈ క్రమంలో పాలన మీద కూడా ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. అందులో భాగంగానే chiranjeevi రాజ్యసభ పంపించి బీజేపీ లబ్ధి పొందాలని చూస్తోంది.
అవును అవును. మొత్తానికి రాజ్యసభ ఇప్పుడు chiranjeevi గారికి రాజ్యసభ ఇస్తున్నారు. ఇస్తారేమో, ఇస్తారేమో.
అంతే, ఎంతమందిలో పంపించారు.
అవును, కాంగ్రెస్ లోనే ఉన్నాడు కానీ కాంగ్రెస్ ని ఇది అంటున్నారు ఇప్పుడు. కలుదుకో పోదాం. అది సరేనా?
చిరంజీవికి భారీ mega offer,
mega offer అదే మెగా ప్రేక్షకులకు బంపర్ ఆఫర్ అదే
మెగా ఫ్యాన్స్.
మెగా ఫ్యాన్స్కి అదే.